నమస్తే, నేను డాక్టర్ కపిల. GERD గురించి చెప్పుకుందాం. GERD అనగా gastric oesophageal reflux disease. Excess acidic secretions, stomach secretions వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. దీనికి ముఖ్య కారణాలు ఎక్కువగా స్పైసీ తీసుకున్నందువల్ల, ఫ్రైడ్ ఫుడ్ తీసుకున్నందువల్ల, ఎక్సెస్ యాసిడ్ యాసిడ్ సెక్రీషన్స్ వల్ల. దీనిలో ఉండే లక్షణాలు థ్రోట్ పెయిన్, ఛాతీ మంట, పుల్లటి తేనుపులు రావడము అలాంటివి చూస్తుంటాము. పాటించాల్సిన సూచనలు స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేస్తూ, టీ, కాఫీ ఎక్కువగా తీసుకోకపోవడము, మరియు మిర్చి లాంటి ఫుడ్, గ్రీన్ చిల్లీస్ అట్లాంటివి తీసుకోకుండా, ఫ్రైడ్ ఫుడ్ కూడా తీసుకోకుండా అవాయిడ్ చేస్తూ, మన హోమియోపతి ట్రీట్మెంట్లో ఛాతీ హార్ట్ బర్నింగ్ కానీ అసిడిక్ కండిషన్లో ఆర్సెనిక్ ఆల్బ్ చాలా పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది. ఇంకా నక్స్వామికా స్పైసీ ఫుడ్ తిన్న వారిలో బాగా ఇండికేటెడ్. కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ దీర్ఘకాలికంగా సమస్య ఉన్నట్లయితే ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.